జీలుగుమిల్లి మండలం కామేపాలెం గ్రామంలో టీడీపీ ప్రెసిడెంట్ సేమకూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలతో NDA కూటమి ఇంటింటి ప్రచారం. ఈ ప్రచారం కార్యక్రమంలో బండారు అనిల్ కుమార్, సిరిబత్తుల స్వామి, వీరితో పాటు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్ట మహేష్ స్నేహితులు, బంధువులు పాల్గొని ఇప్పటి వరకు వైఎస్ఆర్ పార్టీ ఏ అభివృద్ధి చేయలేదని, రాష్ట్ర ప్రజలను అప్పుల ఊబిలో దించేశారని, యువతను నిరుద్యోగులుగా మార్చేశారని స్థానిక ప్రజలతో అన్నారు. సిర్రి బాలరాజు, పుట్ట మహేష్ను గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసి అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. మా బావగారి వాళ్ళు తప్పకుండా సైకిల్ గుర్తుకి అలాగే.
ఈరోజు Janasena party, T D P party, B J P పార్టీలు కలిసి మా యొక్క ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజలు తీసుకెళ్తుంటే అద్భుతమైన స్పందన వస్తుంది.
ఎరా
రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటమే లక్ష్యంగా మేము ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓట్ల గురించి వెళ్తున్నాం.
ఇక్కడ మరికో సెంటర్లో ఉన్నారా?
ఈ జగన్ పరిపాలన మీద ఉన్న వ్యతిరేకత ప్రజలు కళ్ళలో మాకు స్పష్టంగా కనపడుతుంది. ఎలా అయినా సరే ఓట్లతోటి జగన్కు బుద్ధి చెప్పేటట్టు ప్రజలు మాకు అందరికీ స్పందన ఇస్తున్నారు. ఏదైతే రాజధాని అన్నారు, ఈ రాజధాని లేదు మాకు. కుర్రోళ్ళు యువతలో చదువుకున్న చెప్పినట్టు వాళ్ళందరూ మాకు ఎటువంటి నోటిఫికేషన్ లేదు. ఈ ప్రభుత్వాన్ని మేము తక్షణం ఓటు ద్వారా సమాధానం చెప్తున్నాం అని చెప్పి మాకు చాలా స్పందన వస్తుంది. ఇవాళ కామేపాలెం గ్రామంలో జనసేన, టీడీపీ పార్టీలు కలిసి ఎక్కువ మెజార్టీ వచ్చేటట్టు మేము తీసుకొచ్చేలాగా ప్రచారం మొదలుపెట్టామండి. ఖచ్చితంగా ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాము.
కామయ్యపాలెంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్తే అనూహ్యమైన స్పందన వస్తుంది. ఎంపీ గారు మహేష్ యాదవ్, పుట్టా మహేష్ యాదవ్ గారు, ఎమ్మెల్యేగా సిరి బాలరాజు గారు అత్యధిక మెజార్టీతో గెలవటం ఖాయమని మా గ్రామస్తులందరూ ఏకకంఠంతో చెప్తున్నారు. కాబట్టి గతంలో మేము చేసి తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన పనులు చూసి ఇవాళ మళ్ళీ జనాలు మాకు ఓట్లేస్తామని ప్రతి ఇంటికాడ చెప్తున్నారు. ఈ ప్రభుత్వం చేసిన తప్పులు, సీసీ రోడ్లు సగం, ప్రతి వీధిలో కూడా సగం రోడ్లు, ఇసుక మాఫియా, దందాలు అన్నీ విచ్చలవిడిగా చేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కామయ్యపాలెంలో అత్యధికంగా ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని, జనసేనాన్ని, బీజేపీని గెలిపిస్తామని ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సూపర్ సిక్స్ పథకాలని చెప్పారు. ఒకటి, రైతు వారీగా రైతులకు ఇరవై వేల రూపాయలు, ప్రతి మహిళకు మూడు గ్యాస్ బండ్లు, ఉచిత గ్యాస్ బండ్లు, ఉచిత బస్సు ప్రయాణము, పెన్షన్ నాలుగు వేల రూపాయలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూప మూడు వేల నుంచి నాలుగు వే మూడు వేల రూపాయలు, అలాగా ప్రతిదీ సంక్రాంతి కానుకలు ఇవన్నీ ఇస్తానని చెప్పారు, మేనిఫెస్టో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. దాని నిమిత్తం ఇవాళ మేము ఇంటింటికి వెళ్ళి అదే ప్రచారం చేస్తున్నాం. జనం ఓటర్స్ అంతా చంద్రబాబు ఓట్లు వేయటానికి సుముఖంగా ఉన్నారని ఈ మీడియా ద్వారా తెలియపడుతుంది.